ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పద్దెనిమిది వందల ముప్పై ఆరు శామ్యూయల్ మోర్స్ టెలిగ్రాఫ్ను అభివృద్ధి చేశారు. శామ్యూయల్ మోర్స్ టెలిగ్రాఫ్ను అభివృద్ధి చేసి దూర సంచారంలో విప్లవం తీసుకొచ్చాడు. పంతొమ్మిది వందల అరవై నాలుగు యునైటెడ్ స్టేట్స్లో మొదటి హెలికాప్టర్ హెల్త్ ప్యాసింజర్ సేవలు ప్రారంభం. ఈ సేవలు అత్యవసర పరిస్థితుల్లో వేగంగా రోగులను ఆస్పత్రికి తరలించడానికి ఉపయోగించబడింది. హెలికాప్టర్ ద్వారా వైద్య సేవలు అందించడం అత్యవసర రక్షణ సేవలను పెంచే దిశగా ఒక నూతన మైలురాయి. పంతొమ్మిది వందల అరవైలలో ముఖ్యంగా యునైటెడ్ స్టేట్స్లో హెలికాప్టర్ సేవలు ఆరోగ్య రంగంలో కీలక పాత్ర పోషించడం మొదలైంది. పంతొమ్మిది వందల అరవై నాలుగు భారతదేశం మరియు చైనా మధ్య తొలి సరిహద్దు ఒప్పందం సంతకం చేయబడింది. ఈ ఒప్పందం సరిహద్దు ప్రాంతాల్లో శాంతి మరియు సఖ్యతను స్థాపించేందుకు ప్రయత్నించింది. పంతొమ్మిది వందల అరవైలలో భారతదేశం మరియు చైనా మధ్య సరిహద్దు వివాదాలు పెరిగాయి మరియు ఈ ఒప్పందం వివాదాలను నివారించడానికి ఒక దశగా భావించబడింది. ఈ ఒప్పందం తరువాత కూడా రెండు దేశాల మధ్య వివిధ సరిహద్దు సమస్యలు మిగిలాయి. కాని ఈ ఒప్పందం సంబంధాలను క్షీణించకుండా చేసేందుకు కీలకమైన అడుగు. పంతొమ్మిది వందల అరవై మూడు మహాభారతం మొదటి ఎపిసోడ్ ప్రసారమైంది. ఈ ప్రసారం భారత టెలివిజన్ చరిత్రలో ఒక మైలురాయి కావడం మాత్రమే కాకుండా భారతీయ సాంస్కృతిక విస్తరణకు ఒక సంచలనాత్మక క్రమంగా మారింది. మహాభారతం టెలివిజన్ ఎపిసోడ్ను ప్రాచీన భారతీయ మహాకావ్యం మహాభారతం ఆధారంగా రూపొందించారు. ఇది భారతీయ ధర్మం, నైతికత మరియు వారసత్వాల గురించి మౌలికతలను చూపించే గొప్ప కథ. ఈ సిరీస్ అనేక తరాలకు ఒక సాంస్కృతిక అనుభవంగా మారింది మరియు భారతదేశంలో అప్పటి టెలివిజన్ ప్రేక్షకులపై విశేషమైన ప్రభావాన్ని చూపించింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అమెరికాలో పర్యావరణ దినోత్సవం ప్రారంభం. ఈరోజు ప్రతిపాదించడం పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యత ఇచ్చేందుకు లక్ష్యంగా ఏర్పాటయింది. పర్యావరణ సమస్యలను సమాజం ముందు ఉంచి ప్రాధాన్యత ఇచ్చే ప్రయత్నం ఈ దినోత్సవం ద్వారా ప్రారంభమైంది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.